Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, బాధ్యత ఉండక్కర్లేదా బాలయ్య అని సూటిగా ప్రశ్నిస్తున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, మన ట్రేడ్ పండితులు సోషల్ రెస్పాన్సిబిలిటీలో కాస్త పట్టుదల ఎక్కువ ఉన్న మనుషులని. ఇక మ్యాటర్లోకి వెళ్తే, బావ అధికారాన్ని అడ్డం పెట్టుకొని బాలయ్య ప్రతిసారి పెత్తనం చలాయించడం మామూలే. అప్పట్లో టీడీపీ అధికారంలో ఉంటే చాలు బాలయ్యకు నంది అవార్డులు ఇవ్వాల్సిందే. ఇక ఆ మధ్య కూడా చూశాం కదా, తాను తీసిన గౌతమిపుత్ర శాతకర్ణి సైన్మాకి ఏపీలో తన బావ ప్రభుత్వకం ఉండడంతో ట్యాక్స్ ఎగ్జంప్షన్, అదే 0 ట్యాక్స్ జీవో తెప్పించుకొని తన సైన్మా కలెక్షన్స్ పెంచుకున్నాడు. అదేమంటే అది మన తెలుగు వీరుడి కథ కాబట్టి అన్నారు. కానీ అదే టైంలో గుణశేఖరం అంకుల్ తీసిన రుద్రమదేవి సైన్మాకి మాత్రం ఎసువంటి మినహాయింపు ఇవ్వలేదు. అదేమంటే అదంతే అన్నారు. అందుకే అప్పట్లో గుణశేఖరం అంకుల్ కూడా పబ్లిక్గానే తప్పుపట్టాడు ఏపీ గవర్నమెంట్ని. అందుకని ఒక సందర్భంలో స్టేజ్ పైన ఇలా శాలువా మొహం మీద ఇసిరేసి పగ తీర్చుకున్నాడు పసిపిల్లాడి మనస్తత్వపు బాలయ్య బాబు. ఇక ఇప్పుడు మళ్ళీ బావ ఎన్డీఏ అధికారాన్ని అడ్డం పెట్టేసుకుని ఒక పద్మ అవార్డు ఏదో తెచ్చుకున్నాడు. చిరంజీవికి 2006లోనే పద్మభూషణ్, మళ్ళీ 2024లో పద్మ విభూషణ్లు వచ్చాయి, నాకు ఒకటి కూడా లేదు బావా అని పట్టుబట్టి ఒక పద్మభూషణ్ తెచ్చుకున్నట్టున్నాడు. కానీ ఆ అవార్డుకి ఇవ్వాల్సిన మినిమం రెస్పెక్ట్ ఇస్తున్నాడంటే అదేం లేదు. మళ్ళీ జనరల్గా పద్మ అవార్డ్స్ అనేవి ఎంతో ఉన్నతమైన అవార్డ్స్. ఆ అవార్డ్స్ పొందిన వాళ్ళు పబ్లిక్ ఇన్ఫ్లుయెన్సర్స్ అయి ఉంటారు కాబట్టి వాళ్ళ బిహేవియర్, వాళ్ళ బిజినెస్లన్నీ లెక్కలోకే వస్తాయి. ఎంతో బాధ్యతతో మెలగాల్సి వస్తుంది. ఎక్కడ కూడా ఆ అవార్డ్స్కి కలంకం తెచ్చేలా బిహేవ్ చేయకూడదు. కానీ బాలయ్య మాత్రం యథేచ్ఛగా మ్యాన్షన్ హౌస్ బ్రాందీని బ్రాండ్ అంబాసిడరింగ్ చేసేస్తున్నాడు. ఇప్పుడు తెలంగాణ, ఏపీలో ఏ వైన్ షాప్ దగ్గర చూసినా పెద్ద పెద్ద హోర్డింగ్స్ ఉంటాయి. సింహం మీద సవారీ చేస్తూ మ్యాన్షన్ హౌస్ తాగండి అని ప్రోత్సహించే బాలయ్య బాబే కనిపిస్తూ ఉంటాడు. ఇది బాలయ్య యువతకిచ్చే దిశానిర్దేశం అన్నమాట. కనీసం అవార్డు వచ్చాకైనా కాంట్రాక్ట్ రద్దు చేసుకున్నాడంటే అదేం లేదు, అది అదే, ఇది ఇదే. బాలయ్యకి సాటి కళాకారుల పట్ల గౌరవం ఉండదు అని తెలిసిందే. కనీసం ప్రఖ్యాత అవార్డుల పట్లైనా కనీస గౌరవం లేకపోవడం శోచనీయమే. స్టేజ్ ఎక్కి మైక్ పట్టుకొని అమ్మాయి కనిపిస్తే కనీసం కడుపైనా చెయ్యాలి అని వాగినా, అసెంబ్లీలో తోటి స్టార్ హీరోని కించపరిచేలా వాగినా వెనకేసుకొచ్చే బ్యాచ్కి ఇలా పద్మభూషణ్ బాలయ్య మ్యాన్షన్ హౌస్ బ్రాందీని ఎండోర్స్ చేయడం పెద్ద తప్పుగా కనిపించకపోవచ్చు. కానీ మోరల్స్, వాల్యూస్ అని కొన్ని ఉంటాయి కదా అనేది ట్రేడ్ పండితుల ఆవేదన. అయినా సభా మర్యాద, చట్టసభల మర్యాద తెలియని బాలయ్యకు పద్మ అవార్డుల పట్ల మర్యాద ఎందుకు ఉంటుంది అనేది సినిమా మేధావుల అభిప్రాయం కూడా. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.